వర్షాకాలంలో వాతావరణంలో తేమ ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా బ్యాక్టీరియా, వైరస్లు, ఫంగస్ వేగంగా పెరగడం ప్రారంభిస్తాయి. ఈ కాలంలో ఇన్ఫెక్షన్ ప్రమాదం పెరగడానికి ఇదే కారణం. ఈ సీజన్లో జలుబు, దగ్గు, గొంతు నొప్పి, కడుపు నొప్పి, విరోచనాలు వంటి వ్యాధులు త్వరగా వస్తాయి. ఈ సీజన్లో కొంతమంది వేడి నీరు తాగుతారు. కానీ చాలామంది వేడి నీటిని లైట్ తీసుకుంటారు. వేడి నీరు తాగే అలవాటు చేసుకుంటే వ్యాధులను చాలా వరకు నివారించవచ్చు. వేడి నీటితో కలిగే లాభాలను ఈ స్టోరీలో తెలుసుకుందాం. వర్షాకాలంలో వేడి నీరు తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడటమే కాకుండా రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. గోరువెచ్చని నీరు తాగడం వల్ల ఛాతీలో పేరుకున్న శ్లేష్మం తొలగిపోతుంది. ఇది శ్వాసను సులభతరం చేస్తుంది. దగ్గు నుంచి గొంతుకు రిలీఫ్ ఇస్తుంది. ఇన్ఫెక్షన్ పెరగకుండా నిరోధిస్తుంది. వేడి నీరు చర్మానికి కూడా మంచిది. శరీరం లోపలి నుంచి శుభ్రంగా ఉన్నప్పుడు ముఖం కూడా మెరుస్తుంది. చాలామంది ఉదయాన్నే నిమ్మకాయ, తేనె కలిపిన గోరువెచ్చని నీటిని తాగుతారు. ఇది బరువు తగ్గడంలో సహాయపడటమే కాకుండా శరీరానికి శక్తిని కూడా ఇస్తుంది. వర్షాకాలంలో కూడా ఈ అలవాటును కొనసాగించాలి. బయటి ఆహారం ఎక్కువగా తినేవారు తప్పక దీన్ని అలవాటు చేసుకోవాలి. అయితే నీరు చాలా వేడిగా ఉండకుండా చూసుకోవాలి. గోరువెచ్చగా ఉండాలి. మీరు కూడా ఈ సీజన్లో మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలంటే రోజుకు కనీసం రెండు నుంచి మూడు సార్లు గోరువెచ్చని నీటిని తాగండి. నిపుణుల సూచనల మేరకే మేము ఈ సమాచారాన్ని మీ అవగాహన కోసం అందించాం. ఆరోగ్య సమస్యలున్నవారు దీనిని పాటించే ముందు వైద్యులను సంప్రదించాలి.